ఆ, సార్ మేము మహారాష్ట్ర, కానీ Telugu Telangana border sir మాది,
Telangana border ఉందా? చెప్పండి చెప్పండి బ్రదర్.
తెలంగాణ బార్డర్.
ఓకే చెప్పండి.
అయితే ఇది ఒక్క తెలంగాణలోనే కాదు, ఇప్పుడు మహారాష్ట్రలో ఇంకా ఇప్పుడు మీ ఈయన ఈయన పేరు కృష్ణ గారు, మందకృష్ణ మాదిగ, అయినా మహారాష్ట్రకు వచ్చి ఇటుకే సైడ్ వాళ్ళని ఇంకా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు కొన్ని సంవత్సరాల నుంచి.
మందకృష్ణ మాదిగ. ఉమ్. ఆహా, ఆయనకు రాదుగా, భాష రాదు కదా, హిందీ ఇంగ్లీష్ రాదంటాడుగా, ఏం మాట్లాడతాడు?
ఇటుకే వచ్చి ఇక వాళ్ళు ఎట్లా చేస్తారో తెలియదు కానీ ఇటుకే మా ఇటుకే మహార్లు ఉంటారు కదా సార్, మాల అంటే ఇటుకే మహార్, మహార్ మాల సేమే ఒకటే.
ఆ, ఆ, ఆ,
అయితే ఇటుకే సైడ్ ఇంకా ఫస్ట్ ఇట్లా ఎంత ఇది లేకుండే, క్లాషెస్ లేకుండే మాతంగ్ మహార్కు.
ఓకే. ఉమ్,
కానీ ఇప్పుడు ఇటుకే ఇంకా వీళ్ళకు చెప్పి మనం వెనకబడి ఉన్నాము ఇట్లా అని చెప్పి లేదా.
ఉమ్,
యాక్చువల్లీ వాళ్ళు వెనుకబడి స్థానానికి కారణం అది కాదు సార్.
ఆ,
వెనుకబడి స్థానానికి కారణం ఏంటంటే వాళ్ళు చదువు లేదు.
ఆ,
నేనంటే చదువు లేదంటే కారణం పరిస్థితి, మంచి పరిస్థితి కాదు, గరీబ్ పరిస్థితి ఉండుట్లా వాళ్ళు చదువు లేదు, చదువుకోలేదు.
ఉమ్,
చదువు అందరు ఇటుకే వీళ్ళు ఎస్సీ వాళ్ళనైనా కానీ కడమందరు ఇప్పుడు మహార్లు గిన బుద్ధిస్టులు గిన కొందరు ఎట్లా అంటే చదువుకున్న వాళ్ళు.
ఉమ్,
బాబాసాహెబ్ ఒకటి చెప్పిండు, శిఖా సంఘటిత్వాన్ని సంఘర్షకర, అంటే ఎడ్యుకేట్ ఎడ్యుకేట్ అండ్ ఆర్గనైజ్ అని చెప్పిండు చూడు.
ఉమ్, ఉమ్,
అయితే చదువుకోండి, తర్వాత ఒకటి కండి, తర్వాత పోరాడుండి అని.
ఉమ్.
అయితే వీళ్ళు ఈ సమాజం ఏం చేసిందంటే చదువుకును ప్రియారిటీ ఇచ్చింది.
ఆ టైంలో మీరు చెప్పేది ఏం చెప్తారంటే, ఆ టైంలో స్టార్టింగ్లో రిజర్వేషన్లు వచ్చినప్పుడు చదువుకున్న వాళ్ళకి, చదువుకున్న వాళ్ళు రెడీగా ఉంటే కొంతమంది మాలో రెడీగా ఉన్నారు, వాళ్ళకి వచ్చింది, వాళ్ళు రెడీగా ఉంటే వాళ్ళకి కూడా వచ్చేది అని చెప్తారు మీరు.
ఎస్ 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 కానీ వీళ్ళు అంత స్టడీ చేయలే.
ఓకే, అప్పుడు చేయలేదు, ఇప్పుడు ఇప్పుడు మస్తు చేసిర్రు.
ఇప్పుడు ఈ కండిషన్ వచ్చే ఇప్పుడు ఇంకా అంతే, ఇప్పుడు ఇంకా అట్లనే ఉన్నది మాక్సిమం పల్లెటూర్లకినా ఏదైనా కంపెనీలు ఇప్పుడు మా మా సైడ్ ఇంకా మా ఊర్లోనైనా కానీ మేమందరం చదువుకొని చదువుకుపోతే మేము కొంచెం స్ట్రగల్ చేస్తే ఎక్కువ నొక్కలు తలగాలి చదువుకోవాలని ఇంటికాడ పైసలు ఉన్నా లేకున్నా కానీ ఆ, అయితే వాళ్ళ కంపెనీలలో పోతే ఎటో ఎటో ఇట్లా పోయేది అన్నట్టు ఇంట్రెస్ట్ చూడకు.
ఉమ్, ఆ. ఇప్పుడు మరి ఏం చెప్తారు ఇప్పుడు యాక్చువల్లీ? ఓకే, ఉమ్.
అదే ఇప్పుడు
ఓకే, మీరు లైవ్ లో ఉన్నారు, మీరు ఆల్రెడీ లైవ్ లా లైవ్ నడుస్తుంది ఇప్పుడు.
ఆ సార్ ఇంకొకటి మీకు మీరు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చింది కదా బాబు జగజీవన్ రావు అని, అట్లనే మా కాడ ఇంకా ఇప్పుడు సీఎం అన్నారు కదా, మా సైడ్ ఇంకా ఇంతవరకు ఒక్క బుద్ధిస్ట్ ఇంకా మహార్ కమ్యూనిటీ నుంచి ఒక్కరు ఇంకా సీఎం కనుక పోలే, కానీ మా కాడ ఒకే ఒక్క సీఎం దళిత సీఎం అయ్యిండు, సుశీల్ కుమార్ షిండే, ఆయన మాదిగా.
ఆ, ఆ. ఎవరు? మాదిగా. ఆ సుశీల్ కుమార్ షిండే మాదిగా, సుశీల్ కుమార్ షిండే మాదిగా, మాయావతి మాదిగా.
సుశీల్ కుమార్ అదే నేను ఎస్ సార్, అయితే అదే మీకు చెప్దామని మూడు రోజుల నుంచి నేను ట్రై చేస్తాను, మీది నంబర్ కలుస్తా లేకుండా ఇప్పుడు అక్కడ కనబడ్డది కాబట్టి ఎంబడే నేను చేసిన.
దాని తర్వాత ఆ, ఓకే ఓకే.
అయితే ఆయన హోమ్ మినిస్టర్ అయిండు, మన దేశానికి హోమ్ మినిస్టర్ అయిండు.
ఎవరు?
ఇంకా సుశీల్ కుమార్ షిండే మన ఇంతకుముందు మీ తెలంగాణ ఇచ్చిన ఆయన ఆయనే
Wow, thank you very much. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మాలో మాదిగలో రోజు ముప్పై ఏండ్లు.
సుష్ కానీ ఇంతవరకు ఒక్కరిగా మాల కాలే.
ఆ, చెప్పండి.
అదే చెప్దామని మీకు అసలు మీ పాయింటే చెప్దామని నేను మూడు రోజుల నుంచి ట్రై చేస్తాను.
Thank you very much, thank you very much brother.
అయితే సుపు సుశీల్ కుమార్ షిండే ఆయన చాంబార్, చాంబార్ అంటే మాదిగా, అయినా ఒకే ఒక్క దళిత సీఎం అయ్యిండు మా మహారాష్ట్రకు.
చమార్,
ఇంతవరకు ఒక్కళ్ళు ఇంకా దళిత సీఎం కాలే, ఆయన ఒక్కడే అయిండు.
ఎక్సలెంట్.
ఆయన ఆయన సీఎం అయిండు. ఇంకా తర్వాత మన దేశానికి హోమ్ మినిస్టర్ ఇంకోండి, ఇప్పుడు అమిత్ షా ఉన్న పొజిషన్ అప్పుడు హోమ్ మినిస్టర్ ఉండే.
వా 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 ఇక దొరికి సరే మంచిది. మళ్ళీ మళ్ళీ
హోమ్ మినిస్టర్ ఉన్నాడు. ఇంకొకటి ఏంటి అంటే ఆయన లీడర్ ఆఫ్ లోక్సభ ఉండే, వాళ్ళ బిడ్డ ఇప్పుడు కూతురు ప్రణీతి షిండే ఇప్పుడు ఖాస్దార్ ఉండే లోక్సభ నుంచి సోలాపూర్ నుంచి గెలిచింది. ఇంకా మీ మా మీ తెలంగాణకు ఫస్ట్ ఉమ్మడి ఆంధ్ర ఉన్నప్పుడు గవర్నర్ ఉండే.
అవునా, ఓకే.
ఆ అప్పుడు మీ మా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ మీరు సెర్చ్ చేయండి సార్. ఇదే మీకు చెప్దామని కొన్ని కొన్ని పాయింట్లు ఉండే, అయితే నేను ఒకసారి చెప్దామని ఇక్కడ నంబర్ ఉండే అయితే నేను కాల్ చేసిన.
Thank you, thank you so much, thank you so much.
Okay sir, okay right.
Right right. అబ్బా, సుశీల్ కుమార్ షిండేనా కేంద్ర హోంశాఖ మంత్రి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి మాదిగా. లేదండి, మాకు లేనే లేవు, మొత్తం మాలోళ్ళు తింటారు, మొత్తం మాలోళ్ళు తింటారు, మేము ఉపాసం. ఏమి జోలయా, ఏమి కథలయా, ఏమి డ్రామాలు. పోనీ మాదిగ సోదరునన్ను ఎవరైనా అభివృద్ధి చేసినా లేదు, లొల్లి పెట్టాలే, లొల్లి. మాదిగలైనా మాలలైనా వాళ్ళు తరతరాలుగా ఇబ్బంది పడుతూ వచ్చినట్టు వాళ్ళు చదువుకున్న వాళ్ళకి అవకాశం వస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినటువంటి మందకృష్ణ, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాం ఎంత ఘోరంగా మాట్లాడండి అనేది. బాబు జగ్జీవన్తో వచ్చి, బాబు జగ్జీవన్ రావు ఉప ప్రధానే కాదు, సుశీల్ కుమార్ షిండే మహారాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర ప్రభుత్వంలో ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి అంటే హోంశాఖ మంత్రిగా పనిచేసినటువంటి సుశీల్ కుమార్ షిండే కూడా అక్కడ ఉన్నాడు. నాలుగు సార్లు ముఖ్యమైన ముఖ్యమంత్రి అయినటువంటి మాయావతి మాదిగ. వాళ్ళందరికీ ఏం తెలియదు, నేను పదో తరగతి మాత్రమే చదివినా నాకు ప్రపంచంలో మొత్తం తెలుసు, మాలోళ్ళని కథం చేయాలి, నాగబాములు వస్తే అడ్డం పెట్టాలని చెప్పి మాల మాదిగ మంచిగా ఉప్పు మిరపతొక్కో ఏదో ఒకటి తిని లేందో గంజో తాగి బతుకుతుంటే వాళ్ళ మధ్యలో స్విచ్ పెట్టి రెండు రెండు గ్రూపులు తయారు చేసి ఊర్లల్లా ఒకనికొకని కొట్లాట పెట్టి పీకులాట పెట్టి ఇక మంచిగా ఏ లీడర్ దానికి పోయినాక కూర్చోవాలి. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి మందకృష్ణ చూసినా భయపడతాడు. వీళ్ళందరూ రాజశేఖర్ వీళ్ళందరికీ కూడా ఇవి ఎందుకు చేసిర్రంటే తాకులాట పెడతాడు అంటే ఎవరికైనా భయమే కదా.